ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క వర్ధంతి జరుపుకుంటున్నాం. రాజ్యాంగ సృష్టికర్త బిఆర్ అంబేద్కర్. ఈరోజు దేశంలో మరి భారతదేశం యొక్క రాజ్యాంగం ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగం అని చెప్పంటే, ఆ రోజు బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించే ముందు ప్రపంచ దేశాలు తిరిగి వివిధ దేశాల రాజ్యాంగాలు ఏ విధంగా ఉన్నాయి, మన దేశంలో మౌలిక ఆర్థిక అసమానతలు ఏదైతే పరిస్థితి మొత్తం కూడా గమనించుకొని దాన్ని మరి పేదవాళ్ళకి ఏ విధంగా రిజర్వేషన్ ఇచ్చాలి, ఆర్థిక అసమానత ఏ విధంగా తగ్గించాలి, ప్రాంతీయ ప్రాంతాలు కూడా ప్రాంతీయ విభేదాలు కూడా రాకుండా, కుల మతాల విభేదాలు లేకుండా అందరినీ కూడా సమానత్వంగా చేసే విధంగా రాజ్యాంగం సృష్టించారు. బిఆర్ అంబేద్కర్ చెప్పిన మాట జరుగుతుంది, సమీకరించు, చైతన్యపరచు, పోరాడన్న మాట. ఈరోజు చూస్తా ఉన్నాం, ఏదైనా విషయాన్ని సాధించాలని చెప్పంటే దాన్ని సమీకరించాలి, వాడు చైతన్యపరిచి ఆ తర్వాత పోరాడాలని చెప్పి అంబేద్కర్ చెప్పిన మాట. అంబేద్కర్ నిజంగా ఈరోజు పేదవాళ్ళు ఎంతోమంది ఉద్యోగాలు చేస్తా ఉన్నారంటే ఆ రోజు రిజర్వేషన్ కేటాయించబట్టి ఈరోజు బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం వల్లనే ఎంతోమంది ఉద్యోగాలు సాధిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి అంబేద్కర్ గారిని మరి ఎప్పుడు కూడా స్మరించుకుంటూ వారి యొక్క అడుగుజాడలో నడవాల్సిన అవసరం ఉంది. అటువంటి మహనీయుడు భారతదేశానికే కాదు ప్రపంచంలోనే గొప్ప మహనీయుడు. అటువంటి బిఆర్ అంబేద్కర్ యొక్క వర్ధంతి జరుపుకుంటాం. ఇక్కడ వచ్చేసిన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
Doctor B.R. Ambedkar! Johar doctor B.R. Ambedkar! Johar doctor B.R. Ambedkar!